విత్తొకటి వెట్టగా వేరొకటి మొలచున ఎత్తి హరి నీవు నను నీరెత్తుగాక. విత్తొకటి వెట్టగా వేరొకటి మొలచున ఎత్తి హరి నీవు నన్ను నీరెత్తుగాక, నీరెత్తుగాక. మోహబాంధవములకు మూలంబు ఈ తనువు, ఊహాపోహలకు ఉనికి తనువు. మోహబాంధములకు మూలంబు తనువు, ఊహాపోహలకు ఉనికి తనువు. దాహమున కాకటికి తగులు ఈ తనువు, దాహమున కాకటికి తగులు ఈ తనువు. ఈ వైరాగ్యమిందెట్టు కలుగు. విత్తొకటి వెట్టగా వేరొకటి మొలచున ఎత్తి హరి నీవు నను నీడేర్తుగాక, నీడేర్తుగాక. పంచేంద్రియములకు పాదు ఈ తను.